No birds harmed recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకుంటే వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఈ రోజు టాపిక్ వచ్చేసి రెండు పుంజులు అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఈ రెండు పుంజులకు సంబంధించిన సమాచారంలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి అయితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఈ వీడియోలో రెండు పుంజులు ఉన్నాయి ఫ్రెండ్స్. ముందుగా ఇక్కడ మీరు చూస్తున్న కోడి యొక్క వివరాలు చూసుకున్నట్లయితే దీని యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళాగా చెప్తున్నారండి. దీని యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళ, ఎత్తు ఇరవై రెండు అంగుళాలు, బరువు వచ్చేసి రెండు కేజీల నాలుగు వందల గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే పదకొండు నెలల వయసు కన్నా పటాగా చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క వయసు వచ్చేసి పదకొండు నెలలుగా ఉంటుందని చెప్తున్నారు. కోడి పిల్లలకు సంబంధించిన ఇక్కడ వీడియో కూడా మీకు మెన్షన్ చేయడం జరిగింది, క్లియర్గా చూసుకోవచ్చు ఎలా ఉంది ఏంటనేది. అలాగే కాస్ట్ వచ్చేసి రెండు కూడా కలిపి చెప్తున్నారండి. వీడియో చివరిలో చెప్తాను, వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. మీకు కాస్ట్కు సంబంధించిన వివరాలు కూడా నేను మెన్షన్ చేస్తాను. అలాగే రెండో కోడి వచ్చేసి పచ్చకాకి డేగ. దీని యొక్క రంగు వచ్చేసి పచ్చకాకి డేగ, ఎత్తు ఇరవై మూడు అంగుళాలు, బరువు వచ్చేసి రెండు కిలోల ఆరు వందల గ్రాములుగా ఉంటుందని చెప్తున్నారు. వయసు విషయం చూసుకున్నట్లయితే పన్నెండు నెలల వయసు కన్నా కోడిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఒక సంవత్సరం వయసు కన్నా కోడిగా చెప్తున్నారు. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా చోటభీమవరం అండి. నెల్లూరు జిల్లా చోటభీమవరం నుంచి బ్రదర్ venky గారికి సంబంధించిన కోళ్ళు రెండు కూడా బ్రదర్ అయితే మన ఛానల్లో కంటిన్యూస్గా పెడతానే ఉన్నారు. మీరు పాత వీడియోస్ కూడా చూసుకొని తీసుకోవచ్చు, టైటిల్లో ఉన్న నెంబర్తో సెర్చ్ చేయొచ్చు. అలాగే ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్కి ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్ట్ అయితే ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నారు. ఈ రెండు కలిపి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పుంజులు కలిపి ఐదు వేల ఆరు వందల రూపాయలుగా చెప్తున్నారు. మీకు ఒకవేళ నచ్చి ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉండండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.